హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా హస్బెండ్ వాళ్ళ కజిన్ పాపకి బారసాల ఫంక్షన్కి ఈ శారీతో స్టైలప్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ శారీకి నేను hair style, makeup, jewellery ఎలా వేసుకుంటున్నానో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Let's start. Yes, saree drapping and base makeup, hair style అయితే వేసేసానండి. సో ఇంకా టచ్అప్స్ ఉన్నాయి. సో ఫస్ట్ బ్లష్ చేస్తున్నానండి. బ్లష్ నా శారీకి మ్యాచింగ్గా లైట్ పింక్ షేడ్ తీసుకున్నాను బ్లష్ని. ఇది ఒక టిప్ టిప్ అండి మీకు. సో ఇలా పెట్టుకొని వేస్తే కరెక్ట్గా ఎగ్జాక్ట్ చీక్ బోన్ మీదనే అప్లై అవుతుందండి బ్లష్ అనేది. చాలా నీట్గా వస్తుందండి, ట్రై చేయండి మీరు కూడా. సో టూ సైడ్స్ బ్లష్ వేసుకున్నాను. ఎక్సెస్నంతా బాగా బ్రష్తో మర్జ్ చేస్తున్నానండి. ఓకే, బ్లష్ అయితే అయిపోయింది. సో now highlighter అండి. సో ఇది నైట్ టైం ఫంక్షన్ కాబట్టి నేను సిల్వర్ షేడ్ ఉండే హైలైటర్ని తీసుకున్నానండి. ఈ షేడ్ నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి, నైట్ లైటింగ్స్కి అండ్ నా శారీ కూడా బాగా మ్యాచ్ అయింది. సో దీన్ని ఫస్ట్ ఫింగర్తో అప్లై చేసి దాని తర్వాత బ్లష్తో మర్జ్ చేస్తున్నానండి. ఈ శారీని నేను కేఎల్ఎం షాపింగ్ మాల్లో కొన్నానండి. యాక్చువల్లీ మా అమ్మకి కొనాలని వెళ్ళాను, బట్ ఈ శారీ చూడగానే నాకు చాలా బాగా నచ్చేసింది. అండ్ వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నింది, సో వెంటనే కొనేసుకున్నాను. సో ఇప్పుడు ఐ మేకప్ అండి. లైట్ పింక్ షేడ్ తీసుకున్నాను, జస్ట్ లైట్గా ఇస్తున్నాను, హెవీగా ఉంటే బాగోదు చూడడానికి. సో లైట్ షేడ్ ఇచ్చాను అండ్ దానిపైన గోల్డ్ కలర్, లైట్ గోల్డ్ కలర్తో ఐబ్రోస్ కింద హైలైట్ చేస్తున్నానండి. ఇలా ఐబ్రోస్ కింద అప్లై చేస్తే చాలా మంచి లుక్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. గోల్డ్ కలర్ని బ్రష్తో బాగా మర్జ్ చేస్తే ఐ మేకప్ అయిపోయింది. Now lipstick. నేను ఇప్పుడు ఒక లిప్ లైనర్, lipstick and ఒక లిప్ గ్లాస్ యూస్ చేస్తున్నాను. ఫస్ట్ లిప్ లైనర్తో బాగా పర్ఫెక్ట్గా లిప్కి షేప్ ఇస్తున్నాను. సో ఈ ప్రోడక్ట్స్ అంతా నా ఫేవరెట్ lakme అండి, న్యూడ్ కలర్స్ అండి, చాలా బాగుంటుంది. పార్టీస్ కానీ డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం ఈ షేడ్. లిప్ లైనర్ అయింది. ఇప్పుడు లిప్స్టిక్తో బాగా అప్లై చేసి lip liner and lipstick merge అయ్యేలాగా బాగా బ్లెండ్ చేస్తాను. ఇవి రెండు బాగా బ్లెండ్ అయిపోయింది కదా. ఇంకా ఫైనల్గా లిప్ గ్లాస్తో జస్ట్ లైట్ టచ్ ఇస్తాను, అప్పుడు కొంచెం షైనీ లుక్ ఉంటుంది లిప్స్టిక్. జస్ట్ ఇలా టూ డ్రాప్స్ పెట్టి మొత్తం మర్జ్ చేస్తాను, అంతే అయిపోయింది. సో ఇంకా ఏ బొట్టు మర్చిపోయా, బొట్టు పెట్టాలా. సో స్టోన్ స్టిక్కర్ పెట్టేశాను, లుక్ అయితే వచ్చింది. ఇంకా బ్యాంగిల్స్. సో దానికోసం నేను మల్టీ షేడ్ ఉండే బ్యాంగిల్స్ అండి, టూ సైడ్స్ అండ్ వన్ సెంటర్లో ఒక బిగ్ బ్యాంగిల్ తీసుకున్నాను. ఈ శారీకి బాగా మ్యాచ్ అయ్యాయి అవి. అండ్ వన్ హ్యాండ్కి బ్యాంగిల్ వేసాను, ఇంకో హ్యాండ్కి వాచ్ వేసుకుంటున్నాను. ఇది టైటాన్ వాచ్, నేను గోల్డ్ కలర్ టైటాన్ వాచ్, ఇది బాగా సెట్ అయింది. So bangles ready and now necklace and earrings. ఈ శారీ మ్యాచింగ్ సెట్ కోసం నేను ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు సెర్చ్ చేస్తూనే ఉన్నానండి అన్ని ఆన్లైన్స్లో. బట్ ఫైనల్ ఈరోజు ఫంక్షన్ అనగా నిన్న నాకు flipkartలో దొరికిందండి. చాలా బాగుంది, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యింది. రోజ్ గోల్డ్ ఇది విత్ స్టోన్ వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ లుక్ ఉందండి, చాలా గ్రాండ్గా ఉంది. శారీకి అయితే పర్ఫెక్ట్ మ్యాచ్.
దీనికి ఇయర్ రింగ్స్ అండ్ పాపిడి బిళ్ళ కూడా ఇచ్చారండి. పాపిడి బిళ్ళ నేను ఈ ఫంక్షన్కి వేయాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది కాబట్టి నో. ఇంకా ఇయర్ రింగ్స్ పెట్టేసుకుంటే party look అయితే వచ్చేస్తుందండి. నిజంగా ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత చాలా తక్కువ ప్రైస్, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కే వచ్చిందండి ఇది. అంతే, నేను Ready అయిపోయా. ఏ నా ఉంగరాలు మర్చిపోయానండి, ఉంగరాలు వేసేసుకున్నా. అండ్ మ్యారీడ్ ఉమెన్కి నుదుటిన సింధూరం లేకపోతే ఎలా అండి? ఇంకా పదండి ఫంక్షన్ హాల్కి వెళ్దాం. మాకంటే అందరూ ముందే వచ్చేస్తున్నారండి. ఇదే ఫంక్షన్ హాల్, చాలా బాగుంది ఫంక్షన్ హాల్ అయితే. రండి రండి, గెస్ట్లు ఎవరెవరు ఉన్నారు చూద్దాం. ఓ అందరూ బిజీగా ఉన్నారు, తర్వాత వెళ్ళి మాట్లాడదాం. కార్లో ట్రావెల్ చేసి వచ్చేకాడికి నా hair style అంతా పాడైపోయింది. సో ఇంకా కార్లోనే ఏదో సింపుల్ hair style వేసేసుకున్నా. ఇదిగోండి మా ఆయన, నేను, మా బాబు ముగ్గురం ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. మా బాబు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ ఫైనల్లీ స్టేజ్ అయితే నా కంట్రోల్లోకి వచ్చేసిందండి. ఇంకా నేను నా వీడియోకి బాగా హెల్ప్ అవుతుంది. సో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. Thanks for watching, please subscribe.